హలో అండి, welcome to Swara Madhuri. ఇదే ఫస్ట్ టైం మీరు ఛానల్ చెక్అవుట్ చేస్తున్నారంటే Swaramadhuri channel different tour and travel information గురించి, రకరకాల పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, different different cities and tour and travel information along with budget details తెలియజేయడం జరిగింది. మీకు కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ యాడ్ చేయండి. మీరు వెళ్ళిన ప్లేసెస్, నేను చెప్పిన ప్లేస్ అనేది వెళ్ళారా లేదా, లేకపోతే మీరు ఏ ప్లేస్ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారని. అలాగే మాధురి స్వరైట్ అనేది Instagram account over more than 30K followers అనేవి ఉండడం జరిగింది. అక్కడ మీరు కంటెంట్ నచ్చినట్టయితే డైలీ ట్రావెల్ మీదే అప్లోడ్స్ అవుతూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రీల్స్. మీరు అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వచ్చు. అలాగే స్వరమాధురి అనేది యూట్యూబ్ అకౌంట్. ప్లీజ్ కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకుని వీడియోస్ వాచ్ చేయండి. అదే మాకు బూస్టప్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇస్తుంది for doing more and more research and videos. So ఈరోజు మనము ప్రేమ మందిరం గురించి తెలుసుకుందాము. ప్రేమ మందిరం అనే ఒక మందిరం ఉంది, ప్రేమకి చిహ్నం ఆ మందిరం. అక్కడ మనకి రాధాకృష్ణ ఉండడం జరిగింది. దాన్ని ఎలా స్థాపించారు, దానికి సంబంధించిన చరిత్ర ఏంటి, అది మీరు ఎలా వెళ్ళ రావచ్చు, ఆ ప్రేమ మందిరం గురించి కంప్లీట్గా తెలుసుకుందాము. ప్రేమకు సంబంధించి ఒక స్పెసిఫిక్ మందిరం ఉంది అని మనకు తెలిసినట్లయితే డెఫినెట్గా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటారు కదా, చాలా క్యూరియాసిటీ అండ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. సో దాని గురించి కంప్లీట్ A to Z information తెలియజేస్తాను. మీకు కంటెంట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ మందిరం మనం చూసుకున్నట్లయితే బృందావన్లో ఉండడం జరిగింది. అఫ్ కోర్స్ రాధాకృష్ణ వారిది కాబట్టి డెఫినెట్గా బృందావన్ మధురలోనే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దాన్ని. ప్రేమ మందిరాన్ని ఎవరో స్థాపించడం జరిగింది, దాని గురించి మనం కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ప్రేమ మందిరం మనకి బృందావనంలో ఉంది, మధుర డిస్ట్రిక్ట్లో అనేది ఉండడం జరిగింది. ఇది మనకు ఉత్తరప్రదేశ్లో ఉంది. ఎస్టాబ్లిష్ చేసిన వాళ్ళు జగద్గురు శ్రీ కృపాలుజీ మహారాజ్. ఈయన అనేది వాళ్ళే స్వయంగా ఈ మందిరాన్ని కట్టించడం జరిగింది. టెంపుల్ అనేది రాధాకృష్ణులకి డెడికేట్ చేశారు. ఇది ప్రేమ మందిరం, ప్రేమకి చిహ్నం అనేది దీనికి పేరు. అలాగే ఇది కన్స్ట్రక్షన్ 2001లో మొదలయ్యి 2012 వరకు కట్టారంట. అంత విశిష్టత కలిగిన ఆలయం. ఇంకా దీన్ని చేరుకోవాలి అనుకుంటే మనం ఎలాగా చేరుకోవాలి అనుకుంటే మీరు ఎయిర్పోర్ట్ కనుక చూసుకున్నట్లయితే అన్నిటికన్నా నియరెస్ట్ అనేది ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మీకు ఢిల్లీలో ఉంటుంది. అది జస్ట్ 150 కిలోమీటర్స్ మనకి మందిరాన్ని నుంచి 3 నుంచి 4 గంటలు మీరు ట్రావెల్ చేసినట్లయితే దీన్ని మీరు చేరుకోవచ్చు. అదే ట్రైన్ మనం చూసుకున్నట్లయితే బృందావన్ రైల్వే స్టేషన్ లేదా మధురా జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా వెళ్ళుకోవచ్చు. బృందావన్ రైల్వే స్టేషన్ అయితే డైరెక్ట్గా మీరు ఆ సిటీలోనే చేరుకుంటారు, ఈజీగా చాలా దగ్గర. అదే మధుర జంక్షన్ రైల్వే స్టేషన్కి చేరుకుంటే మీకు జస్ట్ 15 కిలోమీటర్లు మాత్రమే పడుతుంది మనకి ఆలయం. ఇంకా బస్సెస్ కనుక చూసుకున్నట్లయితే UPSRTC Uttar Pradesh state road transport buses అనేవి చాలా ఉన్నాయి. మీకు చాలా ఫ్రీక్వెన్సీలో మీకు ఇక్కడికి చేరుకోవడానికి చాలా బస్సెస్ ఉన్నాయి. లేకపోయినా మీరు డైరెక్ట్గా ఏ క్యాబ్ ఆర్ ఆటోనైనా మీరు అక్కడికి చేరుకున్న తర్వాత రీచ్ అవ్వడానికి యూస్ చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి మనం చరిత్ర ఏంటి, అసలు ఇక్కడ ఈ మందిరాన్ని ఎలా స్థాపించారు, అసలు ఏంటి దీనికి సంబంధించిన చరిత్ర అని మనం తెలుసుకుందాం అనుకున్నాం కదా. ఈ బృందావన ప్రాంతాన్ని సంబంధించి మనం దీని నిర్మాణాన్ని, దీనికి సంబంధించిన హిస్టరీని మనం తెలుసుకుందాం. ఈ బృందావన ప్రాంతం ప్రముఖ ఆధ్యాత్మిక గురువు అయిన కృపాల మహారాజ్ చే అభివృద్ధి చేయబడింది. ఈయన ప్రధాన ఆశ్రమం కూడా బృందావనంలోనే ఉంది. ఈ దేవాలయ నిర్మాణ పనులు జనవరి 14, 2001లో మొదలుపెట్టడం జరిగింది. దీని నిర్మాణంలో 800 మంది కళాకారులు, నైపుణ్య పనివారు, నిపుణులు పాలుపంచుకున్నారు. వీరు దేశంలోనే వివిధ ప్రాంతాల నుండి వచ్చి రాత్రి పగలు కృషి చేసి మరీ అసలైన సోమనాథ్ ఆలయం శైలిలోనే పూర్తిగా మార్బుల్స్తో ఈ ఆలయాన్ని కూడా నిర్మించారంట. ఈ నిర్మాణానికి సుమారు 11 సంవత్సరాలు అనేది పట్టింది. దీనికయ్యే ఖర్చు 150 కోట్లు. దీని నిర్మాణానికి 30,000 టన్నులు ఇటాలియన్ మార్బుల్స్ని కూడా వాడారు. దీని నిర్మాణంలో మార్బుల్స్ని చెక్కుటకు ప్రత్యేకంగా కొత్త రోబోటిక్ యంత్రాన్ని కూడా యూజ్ చేశారంట. ఈ దేవాలయం పొడవు 122 అడుగులు, అలాగే వెడల్పు 115 అడుగులు. దక్షిణ భారతదేశ సంస్కృతి ప్రభావం ఈ దేవాలయ నిర్మాణంలో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ దేవాలయ ప్లాన్ డిజైన్ పనులు గుజరాత్కు చెందిన సుమన్ మనోజ్ బాజ్పాయ్ సోంపూరలచే చేయబడింది. ఇది మందమైన గోడలు, స్వచ్ఛమైన మార్బుల్స్ కలిగిన భారీ మార్బుల్ నిర్మాణం. ఈ దేవాలయ ప్రధాన దేవతలు రాధాకృష్ణులు. చూసారు కదండి ఏ విధంగా ఆయన సంకల్పం తీసుకున్నారు, ఏ విధంగా దాన్ని స్ట్రక్చర్ డిజైన్ చేశారు, ఎవరెవరు వాటిలో ఇన్వాల్వ్ అయ్యారు, అలాగే ఎలాగ మనకి ఆలయాన్ని 12 సంవత్సరాల్లో ఎస్టాబ్లిష్ చేశారనేది మనకు తెలుస్తుంది కదా. ఇంత కృషితో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. 12 సంవత్సరాల హార్డ్ వర్క్ అది. సో అంత బ్యూటిఫుల్గా ఉంటుంది మనకి ప్రేమ మందిరం. ఇంకెక్కడికి సంబంధించి మనము వెళ్ళడానికి టెంపుల్ టైమింగ్స్ తెలుసుకుందాము. ఉదయం 8:30 నుంచి 12:30 వరకు మనకు ఓపెన్ ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఓపెన్ చేస్తారు 4:30 to 8:30 PM. ఇది హార్ట్ ఆఫ్ వృందావన్ సిటీలో ఉంది. మీరు వృందావన్ కనుక వెళ్ళినట్లయితే మీకు ఇది సెంటర్లో ఉండడం వల్ల చాలా ఈజీగా మీరు దీన్ని చేరుకోవచ్చు. ప్రేమ మందిర్ రోడ్లో అనేది మనకి ఇది ఉండడం జరిగింది. ఇది దీనికి లొకేషన్. ఇంకా ఇక్కడికి సంబంధించిన ఫేమస్ ఫెస్టివల్స్ మనం తీసుకున్నట్లయితే జన్మాష్టమి, రాధాష్టమి, రాధాకృష్ణుల పండుగ ఏదైనా సరే అది చాలా గ్రేట్గా రాధా అష్టమి అలాగే కృష్ణాష్టమి రెండు కూడా చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. ఇది మనకి ప్రేమ మందిరానికి సంబంధించిన విషయం. ప్రేమ మందిరం గురించి మీ అందరికీ తెలుసా? ఒకవేళ తెలిస్తే మీరు వెళ్ళి విజిట్ చేయాలనుకుంటున్నారా లేదా ఇదే ఫస్ట్ టైం మీరు తెలుసుకుంటున్నారా? నా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటనుకుంటున్నారని నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకొక great and best place that we have in India, నేను దాని గురించి కూడా రీసెర్చ్ చేసి మీకు నెక్స్ట్ వేరే వీడియోలో చెప్తాను. కానీ మాక్సిమం నేను కమెంట్స్కి రెస్పాండ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను. చాలామంది పాజిటివ్ కమెంట్స్ తెలియజేస్తున్నారు. Thank you అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ గురించి ఇంకా రీసెర్చ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, సో that మా వీడియోస్ అన్ని మీకు వచ్చేస్తాయి. Thanks for watching.